Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే, మనము ఇల్లు కట్టుకునే ఇటుకలు ఉంటాయి కదా, ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా అవసరమైనటువంటి ఇటుకలు. ఈ ఇటుకలు ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది ఒక చిన్న వీడియో తీసాను. ఇది ఒక వీడియోతో సరిపోదు, పార్ట్ 3 వరకు ఉంటుంది. ముందు పార్ట్ 1 రిలీజ్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇలాగా బంకమట్టి తీసుకొచ్చి ఇలా గాడిలాగా తవ్వేసి ఆ గాడిలో వేస్తారు. దీనికి ట్రాక్టర్ పెట్టి ఇలా దున్నిస్తారనమాట. ఈ మట్టిలో ఊక, యాషు, పొట్టు అన్నీ కలిపేసి ఇలాగా బాగా పాగీ చేస్తారు. ట్రాక్టర్తో దున్నేసి ఇది బాగా మెత్తగా అయ్యే వరకు ఇలాగ దున్నుతారు. ఇది లేటెస్ట్ మోడలు. ఇంతకు ముందు అయితే పారతో చేసేవాళ్ళు ఆ పని. ఇప్పుడు అలా కాకుండా ట్రాక్టర్తో దున్నుతున్నారు లేటెస్ట్గా. ఇలా చేసినందువల్ల ఎక్కువ మట్టిని ఒకేసారి పాగి చేయొచ్చు. ఇలా తీసుకొచ్చి చేసిన మట్టిని ట్రాలీల్లో, అది ఆ ట్రాలీ బండ్లు ఉన్నాయి కదా, వాటిలో నుంచి అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఆ మట్టిని ఈడికి తీసుకొచ్చి ఇక్కడ వేస్తారు. ఈడ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇటుకలు తయారు చేస్తారన్నమాట. ఇదో అలా చేస్తారు. అందులో మట్టి వేసేసి చూశారు కదా మీరు. ఇందాక యాష్ ఓక్ అన్నాను కదా, ఇవేనవి. ఈ కట్లు ఎందుకు యూజ్ చేస్తారనేది పార్ట్ 3లో ఉంటుంది. ఇదో చూడండి, ఆ మట్టిని ఇలా తీసుకొని ఈ ట్రాలీల్లో నుంచి, ట్రాలీ బండిల్లో నుంచి అక్కడ తీసుకొస్తారు. అక్కడ వాళ్ళు రాయిని కోస్తారు. రాయి కోయడం అంటే అలాగనమాట. తర్వాత ఈ కోసేసిన రాయిని ఏం చేస్తారు ఏంటి అనేది ఫర్దర్ వీడియోల్లో వస్తాయి. మీరు వీడియోస్ మిస్ కాకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి ఈ వీడియోసు. ఇటుకలు ఎలా తయారు చేస్తారనేది చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఎక్కువ మందికి తెలియదు, తెలిసిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇటుకలు చూస్తారంటే ఇవి ఎలా తయారవుతాయని తెలియదు. మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఇటుకలకి మెయిన్ వర్కర్స్ అన్నమాట. వర్కర్స్ మాత్రం చాలామంది ఎక్కువ అవసరం అవుతారు. Thank you for watching Venkat don.